Hi everyone, welcome back to our channel Srigiri Arts. ఈ వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా వేసే బ్యాక్ హ్యాండ్ మెహందీ డిజైన్ అయితే మీకైతే చూపిస్తున్నాను. ఈ డిజైన్ మాత్రం బిగినర్స్ కోసమే, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో మెహందీ క్లాస్ అయితే జరుగుతూనే ఉన్నాయి. బట్ ఏంటంటే మన మెహందీ ఫాలోవర్స్ కోసం వాళ్ళు కొత్తగా డిజైన్స్ నేర్చుకోవాలి కాబట్టి మన ఛానల్లో ఉన్న బిగినర్స్ అదేవిధంగా న్యూ లెర్నర్స్ కోసం అయితే నేను ఈ సింపుల్ అండ్ ఈజీగా వేయగలిగే ఈ డిజైన్ అయితే క్రియేట్ చేసి అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ డిజైన్ గీయాలంటే మన బ్యాక్ హ్యాండ్ మీద సమ్ డిస్టెన్స్ అంటే చూసుకొని ముందు కొన్ని డాటెడ్ ఐడెంటిఫికేషన్ అయితే చేసుకోవాలంటే ఒక ఫ్లవర్కి ఒక ఫ్లవర్కి ఎంత డిస్టెన్స్ ఉంటే సరిపోతుందని మన హ్యాండ్ని బట్టి, కొంతమంది హ్యాండ్స్కి 3 ఫ్లవర్స్ సరిపోవచ్చు, కొంతమంది పెద్ద హ్యాండ్స్ అయితే 4 ఫ్లవర్స్ అయితే సరిపోతాయి. అలా డిస్టెన్స్ చూసుకొని అయితే ఫస్ట్ మనం కొన్ని డాట్స్ అయితే ఐడెంటిఫై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపించిన విధంగా ఫ్లవర్స్ని అయితే గీసుకోవాలి. 3 కర్వ్డ్ పెటల్స్ ఫ్లవర్ని ఆల్రెడీ మీకు చెప్పాను నేను 3 కర్వ్డ్ ఫ్లవర్ పెటల్స్ ఎలా గీయాలి, అదేవిధంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ని ఎలా గీయాలని ఆల్రెడీ క్లియర్గా నేను మన క్లాసెస్లో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఒకసారి ఈ వీడియోకి అయితే ఆ వీడియో ట్యాగ్ చేస్తాను, ఫ్లవర్స్ వీడియో అయితే ఆ క్లాస్ని అనేది. మీరు ఒకవేళ కొత్తగా చూసేవాళ్ళు మాత్రం ఆ ఫ్లవర్స్ క్లాస్ చూసిన తర్వాత ఈ వీడియోను ఉన్న ఈ డిజైన్ అయితే నేర్చుకోండి. మీరు మాత్రం నాలాగా పెన్సిల్తో కాకుండా కోన్తో ప్రాక్టీస్ చేయడానికి అయితే ట్రై చేయండి, మీకు మాత్రం మంచి యూజ్ అయితే ఉంటుంది. ఎప్పుడైనా మనం మెహందీ ప్రాక్టీస్ చేసేటప్పుడు కోన్ తోటి మాత్రమే ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా మీరు యూజ్ చేస్తున్న కోన్ అనేది వెయిట్ లేకుండా అయితే చూసుకోవాలి. ఏదైనా నేను మన ఛానల్లో చేసే ప్రతి ఒక్క వీడియో మాత్రం కొన్ని ట్రిక్స్ తోటి అయితే ఈజీగా అర్థమయ్యే విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. నేను ఎందుకు ఈ రిపీటెడ్ డిజైన్స్ అంటే ఆల్రెడీ నేను ఒక డిజైన్ పోస్ట్ చేశాను, ఆ డిజైన్లో కూడా అంటే సేమ్ డిజైను యూజ్ చేశాను. ఎందుకంటే మన ఛానల్లో బిగినర్స్కి మంచి ప్రాక్టీస్ ఉంటుందనే థాట్ తోటి అయితే నేను ఈ విధంగా డిజైన్స్ అయితే క్రియేట్ చేశాను. అది కూడా స్టెప్ బై స్టెప్ అయితే చెప్తున్నాను. ఫస్ట్ నేను ఏం చెప్పానంటే ఫ్లవర్స్ గీసుకోవాలని చెప్పాను. నెక్స్ట్ ఈ విధంగా సర్కిల్స్ లాగా అంటే బ్యాంగిల్స్ లాగా అయితే కలుపుకుంటూ రావాలి. ఒక ఫ్లవర్కి ఒక ఫ్లవర్కి ఈ విధంగా కలుపుకుంటూ వచ్చి డబల్ లైన్ ఇచ్చుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. అంటే ఫస్ట్ అంటే ఏదైనా మనకి స్టెప్ బై స్టెప్ చెప్తే క్లియర్గా నేర్చుకునే వాళ్ళకి మాత్రం చాలా ఈజీగా అనిపిస్తుంది. మీరు మాత్రం రెగ్యులర్గా ఫాలో అవుతూ మాత్రం ఉండండి. ఈ విధంగా గీసుకున్న తర్వాత ఇప్పుడు నేను గీసిన ఈ లైన్స్ ఉన్నాయి ఫ్లవర్కి ఫ్లవర్కి కలిపిన వాటికి హంప్స్ అయితే ఇచ్చుకోవాలి. నేను హంప్స్ కూడా బేసిక్స్లో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఈ విధంగా హంప్స్ గీసుకొని వాటికి డాట్ తోటి అయితే డిజైనింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగ మీరు ఏం లేదండి, మీరు రెగ్యులర్గా ఫాలో అవటం ఒకటి మెయిన్ ఇంపార్టెంట్. అదేవిధంగా ఇక్కడ డిజైన్స్ అనేవి మనం ఎలా గీస్తున్నారు అనేది ఒకటి అబ్జర్వ్ చేసి రిమైనింగ్ మాత్రం మనం వీడియోలో చూపించిన విధంగా గీసుకుంటూ వెళ్ళామంటే మనకి ఈజీగా మెహందీ అయితే వస్తుంది. మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క దాన్ని కాన్సన్ట్రేషన్ పెట్టి వింటే మాత్రం మంచిగా అయితే యూజ్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఒక డిజైన్ మనం రిపీటెడ్గా రిపీటెడ్గా గీయటం వల్ల ఒక యూజ్ ఏంటంటే మనకి సింపుల్గా మనం డిజైన్ గీసుకోగలుగుతాం. ఇంకోటి ప్రాక్టీస్ అనేది బాగుంటుందనే థాట్ తోటి అయితే నేను ఈ విధంగా డిజైన్ అయితే క్రియేట్ చేసి అయితే మీకైతే చూపిస్తున్నాను.
కింద హ్యాంగింగ్స్ లాగా చైన్స్ లాగా ఇచ్చుకుంటే మంచి లుక్ అనేది అయితే ఉంటుందని, ఎందుకంటే ఇది బ్యాక్ హ్యాండ్ mehndi కాబట్టి మంచి లుక్ ఉంటుందనే థాట్ తోటి అయితే ఈ విధంగా అయితే చేశాను. అదేవిధంగా ఇప్పుడు మిడిల్ ఫింగర్కి ఏమిటంటే మనం 3 కర్వ్డ్ పెటల్స్ ఫ్లవర్ ఉంది కదా, ఆ ఫ్లవర్ని మనం అక్కడ గీసుకొని ఆ ఫ్లవర్ నుంచి మనం ఇప్పుడు గీసుకున్న ఈ కింద ఫ్లవర్కి మాత్రం మిడిల్లో మనం లీవ్స్ ఇచ్చుకుంటే మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే నేను డిజైనింగ్ అయితే చేశాను నాకు నచ్చినట్లుగా. మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి, అదేవిధంగా ప్రాక్టీస్ చేయండి. మన ఛానల్లో అయితే mehndi క్లాసెస్ జరుగుతున్నాయి. ఫైనల్గా అయితే ఈ విధంగా డిజైనింగ్ అయితే ఉంది. Thank you for watching.